ఆండాళ్ తిరువడిగళే శరణం. నీలాతుంగస్తనగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారాద్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం సృజినిగళితం యాబలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. నీలమ్మ చనుగొండ నెత్తమ్ములందు సోలి నిద్రించు కృష్ణుని మేలు కొల్పి తన భోగ్యతను యోగ్యతను బోధ చేసి చనవుమై శృతిమాత సాక్ష్యమిప్పించి ముడిచి వీడిన మాల్యముల సంకెలలను ఒడిసి బంధించి పెన్నుద్ది భోగించు అలివేణి విష్ణు చిత్తుల ముద్దు బిడ్డ పలుమారు మృకెద పాదములంటి. అన్నవయల్ పుదువై ఆండాళరంకర్క పన్ను తిరుప్పావై పల్పదియం இன்னிசையால் பாடி கொடுத்தாள் நற்பாமாலை பூமாலை சூடி கொடுத்தாளே சொல்லு சூடி கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடு எருளவல்ல பல்வளையாய் நாடினே வேங்கட வர்க்கன்றை விதியன்ற விமாத்தம் நாங்கடவ వన్నమే నల్గు. ఈ పాసురంలో ఆండాళ్ తల్లి గోపికలు కృష్ణ పరమాత్మని ఏ రకంగా ప్రార్థిస్తున్నారో, ఏ రకంగా తమతో సఖ్యతను కోరుకుంటున్నారో, స్వామివారి ఉనికి వల్ల వారి మానసిక స్థితి ఏ విధంగా ఉంటుంది అని వారు వర్ణించి చెప్తున్నారో మనకి చెప్పినటువంటి వైనం ఇది. అంగణ్ మాల్యాలత్తరసర్ అభిమాన భంగమాయ్ వందనిన్ పల్లికட்டிల్ கீழே செங்கமிருப்பார் போல் வந்த தலை பெய்தோம் கிங்கிணி வாய் செய்த தாமரை பூ போலே செங்கண் சிரிச்சிறிதே எம்பேல் விழியவோ திங்களும் ஆதித்யனும் எழுந்தார் போல் அங்கண் இரண்டும் கொண்டு எங்கள் மேல் நோக்குதியேல் எங்கள் மேல் சாபம் இழந்தே லோரெம் பாவாய்.
రసధునిలో చెలువారు నేలనల్ చెరగులు నేలు దొరలెల్ల తమ తమ త్రుళ్ళు పోవిడిచి ప్రాభవమ్మును అహంభావమ్ము తుడిచి పదుపులై పర్యంక పాదభాగమున నీ సేవకై వేచి నిలిచెడునట్లు ఏముని సన్నిధికే తెంచినాము. నీ సేవకై వేచి నిలిచియున్నాము. మేలుకోవయ్య మమ్మేలుకోవయ్య. చిరుమువ్వ కొసను విచ్చిన సొంపుతోవ అరవిచ్చు చందమ్ములట్టి నేత్రములు అలనల్ల విచ్చి మమ్మలరింపరాదో. మెలమెల్ల విచ్చి ఆమెత సేయరాదో నెరవిచ్చి మాపైన నెనరూనరాదో. ద్యోమణియు జాబిల్లి ఉదయించినట్లు అందాలు చిందుని ఆ రెండు కనుల కొనలనైనను మమ్ము కనుగొంటి వేని పాపజాలము పటాపంచలు కాదు, తాపత్రయమ్ము నిర్దళితమ్ము కాదు. మేలుకోవయ్య మా మేలుకోవయ్య మననోము జగతికే మంగళ ప్రదము. కృష్ణుణ్ణి గోపికలందరూ కూడా స్వామి, మహారాజులు అందరూ కూడా మా అంత గొప్పవాళ్ళు లేరు, మా అంత శౌర్య పరాక్రమశీలులు లేరు అనేటువంటి అహంకారంలో మునిగి తేలుతూ ఉండేటువంటి రాజులు రారాజులు అందరినీ కూడా ఓడించిన, అందరికీ దిక్కు అయినటువంటి ఏలికైనటువంటి నీ యొక్క పీఠము కింద గుంపులు గుంపులుగా చేరి అనన్య శరణాగతి చేస్తున్నారు. ఆ రకంగా ఎలా చేస్తున్నారో మేము కూడా వేరొక గత్యంతరం లేక నిన్ను వేడి వేడి కోరి కోరి మా యొక్క అహంకారంచే విర్రవీగామేమో, కానీ ఇప్పుడు అదంతా కూడా పక్కన పెట్టి కేవలం అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష స్వామి అనుకుంటూ పరమాత్మ మేమంతా కూడా మా అహంకారాన్ని వీడి నీ యొక్క పాదదాసులమై వచ్చాం. నిన్ను పిలిచి పిలిచి వేశారం, కానీ మాకు మా యొక్క దంభాన్ని అణిచినటువంటి మహనీయుడివి నీవే. అటువంటి మహనీయ మూర్తి యొక్క పాదసేవ కోసం మేమందరం కూడా దాసులమై వచ్చాం. మమ్మల్ని కరుణించవయ్యా. మువ్వ చిరుమువ్వ వికసించినట్టు ఎలా ఉంటుందో అటువంటి నీ యొక్క ముఖము, అలాగే కళ్ళు కూడా నిద్రపోయి లేచిన తర్వాత ఎర్రని కలువల వలె ఉండేటువంటి ఆ పుండరీకాక్ష, నీ యొక్క రెండు నేత్రములు, నేత్రద్వయం ద్యుమణియు జాబిల్లి సూర్యచంద్రులు వంటివి. అందుకని సూర్యుడు చంద్రుడు ఒకేసారి ఆకాశంలో కనిపిస్తే ఎంత అద్భుతంగా ఉంటుందో అలాగా మేము కోరుకుంటున్నాం సుమా. నీ యొక్క అందమైన రెప్పలను మెల్లమెల్లగా విచ్చి మమ్మేలుకో స్వామి. మా యొక్క పాపజాలమంతా కూడా పటాపంచలవ్వాలి. మా యొక్క తాపత్రయం, నిన్ను పొందే తాపత్రయం అంతా కూడా ఇప్పుడు ఖచ్చితంగా నిరూపణ కావాల్సిందే. అందుకని నువ్వు మేలుకో నాయనా. నీ యొక్క కనులు విప్పి నీ కనుల వెంట చిన్న క్రీగంటి చూపుతో కంటజూడుమి ఒకసారి, ఒకపారి కంటజూడిమి ఒకపారి అంటారు త్యాగరాజ స్వామి వారు. అటువంటి కరుణాకటాక్షం క్రీగంట చూపు మాకు చాలయ్యా, నువ్వు కన్నులు విచ్చి మమ్మల్ని చూడు అని ఇక్కడ గోపికలు ప్రార్థిస్తున్నారు. అయితే అహంకారాన్ని పోగొట్టడం అంటే మనము భగవంతుని ప్రాపు కోరాలంటే మనలో ఉండేటువంటి దుర్గుణాలన్నీ కూడా నాశనం అయ్యి తీరాల్సిందే. అటువంటి అహంకారం, రాజులు అహంకారానికి బీరాలు పోయి మా అంత గొప్పవారు లేరు అని అనుకున్నప్పుడు నువ్వు మళ్ళీ తిరిగి కృష్ణుణ్ణి మళ్ళీ గోపికలు అడుగుతున్నారు, నువ్వు తిరిగి మళ్ళీ మాతో పాటు విహారం, వనవిహారం చేయాలి, అలాగే మాతో పాటు ఆడుకోవాలి, మాతో పాటు ఈ తటాల్లో స్నానం చేయాలి, ఇటువంటి చెరువులో మాతో పాటు స్నానం చేయాలి, మాతో పాటు సఖ్యత పొందాలి, మేము మీతో పాటు ఆడుకోవాలి, మనందరం కలిపి వనవిహారం చేయాలి, మేము వచ్చాం కాబట్టి మళ్ళీ మాకు ఆ విషయాలన్నీ తిరిగి కావాలి అని కోరుకుంటారు. ఆ రకంగా గుంపులు గుంపులుగా చేరడం అనేది అహంకారాన్ని వీడి పరమాత్మకి సర్వం అర్పణ చేసినప్పుడే స్వామి యొక్క కటాక్షం మనకు ఉంటుందని ఇక్కడ ఆండాళ్ తల్లి మనకి చెప్పకనే చెప్తున్నారు. అలాగే నీ సేవకై మేము వేయించేస్తున్నాం, నీ పాదదాసులమై ఉన్నాం. ఒకప్పుడు ఎప్పుడో మధుర భక్తి ఉందేమో తెలియదు, ఇప్పుడు మాత్రం మేము దాస్యభక్తినే కోరుకుంటున్నాం అని చెప్తారు. ఏ విధంగా లక్ష్మణుడు చెప్తాడు, శ్రీరాముల వారికి నేను తమ్ముణ్ణి అవుతానేమో, బంధుత్వం ఉండొచ్చుగాక, కానీ నేను మాత్రం ఇప్పుడు ఎల్లప్పుడూ ఒక దాసుణ్ణే, నాకు దాస్యభక్తే ముఖ్యము అని లక్ష్మణుడు ఎప్పుడూ కూడా అటువంటి అనుంగు సహోదరుడిగా స్వామివారికి, శ్రీరాముల వారికి సపర్యలు చేస్తూ ఏ విధంగా ఉన్నాడో ఇక్కడ గోపికలు కూడా ఆ యొక్క విషయం మనకి కనిపిస్తూ ఉంటుంది. పైగా మేమన్నీ కూడా అహంభావాన్ని విడవడం అంటే భవబంధాలని విడవడం, బంధువుల్ని విడవడం. విభీషణుడు శ్రీరాముని యొక్క భక్తుడైనప్పుడు, శ్రీరాముని యొక్క చెంత చేరడానికి ఉన్నప్పుడు, స్వామి నేను రావణాసురుడిని వదిలి వచ్చేసాను, లంకను వదిలేశాను, సర్వం వదిలాను, అలాగే భార్య పిల్లల్ని కూడా వదిలి నీ దగ్గరికి వచ్చాను. ఎందుకంటే రావణ సంబంధమైనటువంటి దుష్ట రాక్షస సొంత అన్నగారే అంత క్రూరంగా నాతో ప్రవర్తించినప్పుడు ఆ రావణాసురుడికి, ఆ వారికి, ఆ దుష్ట రాక్షసునికి, దుష్టునికి సంబంధించినటువంటి ప్రతి విషయాన్ని నేను అక్కడ లంకానగరంలో వదిలి నీ వెంట వస్తున్నాను అని చెప్తారు విభీషణుడు. ఆ రకంగా మనలో ఉండేటువంటి అహంకారం, కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలు అనేటువంటి అరిషడ్ వర్గాల్ని విదిలినప్పుడే భగవత్ ప్రాప్తి కలుగుతుందని కూడా మనకిక్కడ తెలుస్తోంది. అలాగే ఎర్రని కన్నులు సూర్యుడు చంద్రుణ్ణి పోలి ఉండడం అనేటువంటిది చెప్పినప్పుడు సూర్యచంద్రులు, సూర్యుడు లోని తీక్షణం భగవంతుని ప్రతాపాన్ని సూచిస్తుంది.
అలాగే చంద్రుని యొక్క చల్లదనం భగవంతుని యొక్క వాత్సల్యాన్ని సూచిస్తుంది. ఈ రకంగా ఒక పక్క ప్రతాపం చూపిస్తూనే భగవంతుడు మరొక పక్క వాత్సల్యాన్ని చూపిస్తూ ఏ రకంగా అయితే శ్రీరాముడు అహల్య శాప విమోచనం చేస్తాడో, ఇప్పుడు మా కర్మలన్నీ కూడా పోయాయి స్వామి, నీవు చూపినటువంటి ఈ యొక్క కటాక్షం చేత నీ యొక్క వాత్సల్యం అనే ప్రాపు కోసం మేము వేంచేసి ఉన్నాము, మమ్మల్ని కూడా కటాక్షించు. మా యొక్క పాపజాలం దూదిలో దూది వంటి పాప కర్మలన్నీ కూడా అగ్నిలో పడి భగ్గుమనిపోయినట్టు కర్మలు అనేటువంటి కాటుక కొండల వంటి కర్మలన్నీ కూడా నీ యొక్క నీడలో భగ్గుమనిపోవాలి. నీ యొక్క వాత్సల్యం, చంద్రునిలోని చల్లదనం అనేటువంటి వాత్సల్యం, నీ కరుణాకటాక్ష వీక్షణం మాకు అత్యవసరం స్వామి అని చెప్తున్నారు. ఆ రకంగా గోపికలు చెప్పినటువంటి దానిని మనం ఆచరిస్తూ మనం కూడా స్వామివారి కరుణాకటాక్ష వీక్షణ కోసం ఎదురు చూస్తాం. అలాగే స్వామివారి ప్రాపుకి, స్వామివారి అనుగ్రహానికి పాత్రులమవుదాం. ఆండాళ్ తిరువడిగళే శరణం.